నోవహు ఓడ మనందరికీ బాగా తెలుసు. కానీ ఈ రోజు మనం చూడబోయే విశ్లేషణలో ఇది కేవలం ఒక కథ కాదని, దాని వెనుక బలమైన ఆధారాలు ఉన్నాయని వాదిస్తున్న ఒక మూలాన్ని పరిశీలిద్దాం. అవును, ప్రపంచంలోనే బహుశా అత్యంత ప్రసిద్ధి చెందిన కథనమిది. దీనిపైనే ఈరోజు మన విశ్లేషణ దృష్టి పెడుతుంది. కాని అసలు విషయమేంటంటే ఈ మూలం దీన్ని ఓ మామూలు కథలా చూడట్లేదు. ఇది ఒక చారిత్రక సంఘటన అని, దానికి స్పష్టమైన ఆధారాలు కూడా ఉన్నాయని చెబుతోంది. మరి ఆ ఆధారాలేంటో చూసేద్దామా? మొదటి స్తంభమేంటంటే ఓడ యొక్క ఇంజనీరింగ్. దాని డిజైన్ శాస్త్రీయంగా ఎంత పక్కాగా ఉందో చూద్దాం. ఈ మొత్తం వాదనకు పునాది బైబిల్లోని ఆదికాండంలో చెప్పిన ఈ కొలతలే. ఓడ మూడు వందల మూరల పొడుగు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు ఉండాలని ఇక్కడ స్పష్టంగా ఉంది. ఈ కొలతలు ఒక ప్రత్యేకమైన నిష్పత్తిని సూచిస్తాయి. ఆ నిష్పత్తే ఇది, ముప్పై is to five is to three. చూడ్డానికి సాధారణ అంకెల్లా ఉన్నాయి కదా, కాని ఈ మూలం ప్రకారం ఈ నిష్పత్తిలోనే అసలు రహస్యం దాగి ఉంది. అయితే ఈ నిష్పత్తికి అంత ప్రాముఖ్యత ఎందుకని అనుకుంటున్నారా? దానికి సమాధానంగా ఈ మూలము ఒక అధ్యయనాన్ని మన ముందుంచుతోంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో కొరియాకు చెందిన కేఆర్ఎస్ఐఓ అనే ఒక ప్రముఖ నౌక పరిశోధన కేంద్రం వాళ్ళు వివిధ రకాల నౌకల డిజైన్ల స్థిరత్వాన్ని పరీక్షించారట. మరి ఆ పరీక్షల ఫలితాలెలా వచ్చాయో తెలుసా? నిజంగా ఆశ్చర్యంగా ఉంటాయి. కేవలం ఈ ముప్పై ఈస్టు ఐదు ఈస్టు మూడు నిష్పత్తితో తయారు చేసిన నమూనా మాత్రమే అక్షరాలా ముప్పై మీటర్లు ఎత్తైన భయంకరమైన అలలని కూడా తట్టుకుని నిలబడింది. మిగతావన్నీ విఫలమయ్యాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? ఈ ఓడ వేగం కోసం కాదు, కేవలం ఎలాంటి విపత్తులోనైనా సరే మనుగడ సాగించడానికే దీన్ని డిజైన్ చేశారని ఈ మూలం బలంగా వాదిస్తోంది. ఇక్కడే అసలైన ప్రశ్న తలెత్తుతుంది. వేల సంవత్సరాల క్రితం ఆధునిక సైన్స్ గాని టెక్నాలజీగాని లేని రోజుల్లో ఇంత పక్కాగా, హైడ్రోడైనమిక్గా, ఇంత పరిపూర్ణమైన డిజైన్ గురించి ఎలా తెలిసి ఉంటుంది? ఇది మామూలు మానవ మేధస్సుకు అందని విషయమని, దీని వెనుక ఖచ్చితంగా ఒక దైవిక శక్తి ఉందని ఈ వాదన సూచిస్తుంది. ఇప్పుడు మనం రెండో అంశం వైపు వెళ్దాం. అదేంటంటే ఈ ప్రపంచవ్యాప్త వరదకు సంబంధించిన భౌగోళిక ఆధారాలు. ఈ ఆధారాల్లో చాలా ముఖ్యమైనది పాలిస్ట్రేట్ ఫాసిల్స్. అంటే ఏంటంటే ఒకే జీవి, ఉదాహరణకు ఒక పెద్ద చెట్టు కాండం యొక్క శిలాజం, అది ఒకటి కాదు, రెండు కాదు, అనేక రాతి పొరలగుండా నిలువుగా విస్తరించి ఉండటం. ఇక్కడ వాదన చాలా సింపుల్గా కాని చాలా పవర్ఫుల్గా ఉంది.
ఆలోచించండి, ఒక చెట్టు చుట్టూ లక్షల సంవత్సరాలు మెల్లమెల్లగా మట్టి పేరుకుపోతే ఏమవుతుంది? ఆ చెట్టు ఎప్పుడూ కుళ్ళిపోతుంది కదా. కాని ఈ శిలాజాలలో లేవు, నిలువుగా చెక్కు చెదరకుండా ఉన్నాయి. దీనికి ఒక్కటే కారణముండి ఉండాలి. అదేంటంటే ఏదో ఒక పెద్ద విపత్తులో చాలా వేగంగా ఒకేసారి ఇవి పూడ్చిపెట్టబడ్డాయి. అందుకే ఈ మూలం రెండు కీలకమైన విషయాలను మన ముందుంచుతోంది. ఒకటి, ప్రపంచవ్యాప్తంగా బొగ్గుగనుల్లో, రాతి పొరల్లో నిలువుగా దొరుకుతున్న ఈ చెట్ల కాండాలు. ఇక రెండోది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, మౌంట్ ఎవరెస్ట్ లాంటి ఎత్తైన పర్వతాల శిఖరాలపై సముద్రజీవుల శిలాజాలు దొరకడం. ఇవి రెండూ ప్రపంచవ్యాప్త వరద జరిగిందనడానికి తిరుగులేని భౌగోళిక రుజువులని ఈ మూలం వాదిస్తోంది. సరే, ఇంజనీరింగ్ చూశాం, జియాలజీ చూశాం. ఇక ఇప్పుడు ఈ విశ్లేషణ మనల్ని పురావస్తు శాస్త్రం వైపు తీసుకెళ్తోంది. ప్రత్యేకంగా టర్కీలోని ఒక నిర్దిష్ట ప్రదేశంపై దృష్టి పెడుతోంది. ఆధారాల కోసం ఈ అన్వేషణ మనల్ని టర్కీలోని అరారత్ పర్వత ప్రాంతానికి తీసుకెళ్తుంది. ఇక్కడ దురుపినార్ సైట్ అనే పిలువబడే ఒక ప్రదేశముంది. ఆకాశం నుంచి చూస్తే ఇది అచ్చమొక పెద్ద పడవ ఆకారంలో కనిపిస్తుంది. ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, బైబుల్లో ఓడ ఆగినట్టుగా చెప్పబడిన ప్రదేశానికి ఇది చాలా దగ్గరగా ఉంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పడవ ఆకారంలో ఉన్న నిర్మాణం పొడవు కొలిస్తే అది సుమారు ఐదు వందల పదిహేను అడుగులు ఉంది. ఇది బైబిల్లో చెప్పిన మూడు వందల మూరల కొలతకు దాదాపుగా సరిగ్గా సరిపోతుంది. అంతేకాదండోయ్, ఆ ప్రాంతంలో మరికొన్ని వింత వస్తువులు కూడా దొరికాయని ఈ మూలం చెబుతోంది. ఒకటి డ్రోగ్ స్టోన్స్ అని పిలిచే పెద్ద పెద్ద యాంకర్ రాళ్లు. సముద్రానికి వందల మైళ్ల దూరంలో ఈ యాంకర్ రాళ్లకు పనేంటి? ఇక రెండోది రాన్ వయట్ అనే పురావస్తు శాస్త్రవేత్త చేసిన మెటల్ డిటెక్టర్ స్కాన్లు. భూమి లోపుల ఒక క్రమ పద్ధతిలో అమర్చిన ఇనుప రివెట్ల లాంటి నిర్మాణాలు ఉన్నాయని ఆ స్కాన్లలో తేలిందట. ఇవన్నీ చూస్తుంటే ఇది సహజంగా ఏర్పడిన నిర్మాణం కాదని, మానవ నిర్మితమైన ఓడ యొక్క అవశేషాలేనని ఈ వాదన బలంగా చెబుతోంది. సరే, ఇక ఈ విశ్లేషణలోని చివరి నాలుగవ వాదనకు వద్దాం. ఇది మానవ జనాభా పెరుగుదలకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన గణితపరమైన విశ్లేషణ. ఈ మూలం ప్రకారం లెక్క చాలా సింపుల్. సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక ఎనిమిది మంది ఉన్న కుటుంబంతో మొదలుపెట్టి సాధారణ జనాభా వృద్ధిరేటును వర్తింపజేస్తే మనం ఈరోజు ఉన్న ఎయిట్ బిలియన్ల ప్రపంచ జనాభాకు చాలా తేలిగ్గా చేరుకుంటాం. దీని వెనుకున్న తర్కం ఏంటో తెలుసా? ఒకవేళ మానవులు లక్షల సంవత్సరాలుగా, అంటే ఒక రెండు లక్షల సంవత్సరాలుగా భూమి మీద ఉండి ఉంటే ఇప్పటికీ జనాభా ఎంత ఉండాలి? ఊహకు కూడా అందని సంఖ్యలో ఉండేది. అందుకే ఈ మూలం ఏమంటుందంటే, మానవ నాగరికతకు అంత సుదీర్ఘ చరిత్ర లేదు, కేవలం కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఒక రీస్టార్ట్ జరిగి ఉండాలి అని.
ఇది కూడా ఆ వరద కథనంతో సరిగ్గా సరిపోతుంది. ఓకే, ఇంజనీరింగ్, జియాలజీ, ఆర్కియాలజీ, చివరికి జనాభా లెక్కలు, ఇలా అన్ని కోణాల్లో వాదనలు విన్నాం కదా. ఇప్పుడు ఈ మూలం వీటన్నింటినీ ముగించి ఒక శక్తివంతమైన హెచ్చరికతో ఈ విశ్లేషణను ముగిస్తుంది.
ఈ కథను కేవలం గడిచిపోయిన చరిత్రగా కాకుండా ఒక హెచ్చరికగా మనముందు ఉంచడానికి ఈ మూలం వాడిన మాటలు ఇవి. వర్షం కురిసే వరకు, ఓడతలుపు మూయబడే వరకు ఎవ్వరూ నమ్మలేదు.
సో ఒక్కసారి మనం చూసిన వాదనలన్నింటినీ సింపుల్గా రివైండ్ చేసుకుంటే, ఈ మూలం తన కేసును ఈ నాలుగు బలమైన స్తంభాలపై నిర్మించింది. ఒకటి, శాస్త్రీయంగా సరియైన ఒక పరిపూర్ణమైన డిజైన్. రెండు, భూమి పొరల్లో దొరికిన భౌగోళిక రుజువులు. మూడు, అరారాత్ పర్వతం మీద కనిపించిన పురావస్తు ప్రదేశం. నాలుగు, జనాభా పెరుగుదలకు సంబంధించిన గణితం. చివరిగా ఈ మూలం మనందర్నీ ఒక ఆలోచనలో పడేసే ప్రశ్నతో వదిలేస్తుంది. మనం ఇప్పటిదాకా చూసింది కేవలం గడిచిపోయిన ఒక చారిత్రక సంఘటన గురించా, లేక ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన ఒక హెచ్చరిక? ఈ ప్రశ్నతో ఈ కథ కేవలం పాత కథగా మిగిలిపోకుండా ఒక కాలాతీత సందేశంగా మన ముందు నిలుస్తుంది.